దానికి మీ డ్రీమ్ నెరవేరింది. ఈ డ్రీమ్ నెరవేరడం అంటే గెలిచినందుకు సంతోషమా, లేకపోతే సిట్టింగ్ బీఆర్ఎస్ను ఓడించినందుకు సంతోషమా?
సో నా గెలుప బీఆర్ఎస్ పార్టీ ఓటమి అనేటువంటి అంశం పక్కకు పెడితే, నా డ్రీమ్ ఎప్పుడు నెరవేరుతుందంటే ఐదు సంవత్సరాల కాలం పాటు ప్రతిరోజు నాయకుడు జుట్టు ప్రజల చేతుల్లో ఉన్నప్పుడు మాత్రమే నా డ్రీమ్ నెరవేరినట్టు లెక్క. మీరు అనుకున్నట్టుగా నేను పోతున్నటువంటి ప్రయాణంలో ఒక మెట్టు వరకు రాగలిగిన, ఒక ఎమ్మెల్సీ కాగలిగిన, అది మీలాంటి వాళ్ళందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి అన్ని సంఘాలతోటి కాగలిగిన. కానీ నాకుండేటువంటి లక్ష్యాల్లో కానీ నాకుండేటువంటి ఆలోచనలో కానీ ఇంకా నేను అచీవ్ కాలేదని అనుకుంటా. నేను అసలు పని ప్రారంభించాల్సింది ఇక్కడే అనేది నాకున్నటువంటి ఆలోచన. దాంట్లో భాగంగా ఎమ్మెల్సీ అనేది ఒక అవకాశం. నేను చేయబోయేటువంటి పనికి ఇది ఒక ఆపర్చునిటీగా భావిస్తూ ముందుకు పోతా ఉన్నాం. సో కాబట్టి మీరు అనుకున్నటువంటి నా డ్రీమ్ రీచ్ కావాలంటే ఇంకా సమయం ఉంది. రెండోది, మీరు అనుకున్నట్టుగానే నేను ఒక స్టెప్ వరకు రాగలిగిన, అది మీ అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో రాగలిగిన, ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి. సో నా గెలుప బీఆర్ఎస్ పార్టీ ఓటమి అనేటువంటి అంశం పక్కకు పెడితే, నా డ్రీమ్ ఎప్పుడు నెరవేరుతుందంటే ఐదు సంవత్సరాల కాలం పాటు ప్రతిరోజు నాయకుడు జుట్టు ప్రజల చేతుల్లో ఉన్నప్పుడు మాత్రమే నా డ్రీమ్ నెరవేరినట్టు లెక్క. మీరు అనుకున్నట్టుగా నేను పోతున్నటువంటి ప్రయాణంలో ఒక మెట్టు వరకు రాగలిగిన, ఒక ఎమ్మెల్సీ కాగలిగిన, అది మీలాంటి వాళ్ళందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి అన్ని సంఘాలతోటి కాగలిగిన. కానీ నాకుండేటువంటి లక్ష్యాల్లో కానీ నాకుండేటువంటి ఆలోచనలో కానీ ఇంకా నేను అచీవ్ కాలేదని అనుకుంటా. నేను అసలు పని ప్రారంభించాల్సింది ఇక్కడే అనేది నాకున్నటువంటి ఆలోచన. దాంట్లో భాగంగా ఎమ్మెల్సీ అనేది ఒక అవకాశం. నేను చేయబోయేటువంటి పనికి ఇది ఒక ఆపర్చునిటీగా భావిస్తూ ముందుకు పోతా ఉన్నాం. సో కాబట్టి మీరు అనుకున్నటువంటి నా డ్రీమ్ రీచ్ కావాలంటే ఇంకా సమయం ఉంది. రెండోది, మీరు అనుకున్నట్టుగానే నేను ఒక స్టెప్ వరకు రాగలిగిన, అది మీ అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో రాగలిగిన, ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి.